చంద్రబాబు నాయుడు గారు రెండు రోజుల క్రితం తిరుపతి లడ్డులో కల్తీ జరిగిందని చెప్పి మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు ఈ రిపోర్ట్లు కూడా చూపించి అదే రోజుగా మాట్లాడుంటే చాలా సంతోషం. Because ఆయన స్పీచ్ ఇవ్వాలి అనుకున్నప్పుడు పూర్తి స్థాయిలో ఆ టైంలోనే కానీ ఆ డాక్యుమెంట్ కానీ చూపించి చేసుంటే బాగుండేది. తర్వాత రోజు ఎప్పుడో పార్టీ ఆఫీస్ నుంచి ఏదేదో చేశారు. ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తికి స్పీచ్ అనేది ముందే ప్రిపరేషన్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఎవరో ఒకరు రాసిస్తారు, లేదా ఆయనే ప్రిపరేషన్ టైంలో ప్రతిదీ డాక్యుమెంటేషన్ అనేది ఆయన ముందుగానే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాడు. చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో స్పీచెస్ చాలాసార్లు చూసాం, లేకపోతే చాలాసార్లు చాలా సందర్భాల్లో కొన్ని కొన్నిసార్లు పేపర్లో ముందే ఆయన రాసుకొని వచ్చేది చూసాం. ఇట్లా చాలా ఇష్యూస్ అనేది ఉంటా ఉంటుంది. పైగా నెట్వర్క్ అనేది చాలా పెద్దది. చంద్రబాబు నాయుడు గారికి ఈ తిరుపతి లడ్డులో కల్తీ జరిగిందని చెప్పి రెండు నెలల క్రితం తెలిస్తే అప్పుడు ఎందుకు ఎంక్వైరీ వేయలేదు, ఇప్పటికి కూడా ఎందుకు ఎంక్వైరీ వేయలేదు? ఎందుకంటే స్వయాన ప్రతిపక్ష పార్టీ ఏదైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి పార్టీ హైకోర్టుకు వెళ్ళి మా మీద విచారణ చేయండి, లేకపోతే దీని మీద సిబిఐ ఎంక్వైరీ వేయండి, ఇదేంటి అసలు ఇట్లాంటి ఆరోపణలు కరెక్ట్ కాదు కదా అని చెప్పి హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. హైకోర్టులో దీనిపైన అంత దూరం వెళ్ళకముందే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే సిబిఐకి ఒక లేఖ రాసేసి దీని మీద విచారణ చేయండి అని కోరవచ్చు కదా. పేపర్లో ఈనాడులో కానీ ఆంధ్రజ్యోతిలో కానీ ఆర్టికల్స్ మాత్రం ఆ పలానా వ్యక్తి విమర్శించాడు, పలానా వ్యక్తిలా, పలానా వ్యక్తి ఇది అది ఇది అని చెప్పి ఈరోజు పేపర్లు ఎక్కడ తిరగ తిప్పినా కూడా అదే. కానీ ఈ ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో మీరు అధికారంలో ఉన్నప్పుడు ఆ శాంపుల్ ఎప్పుడు తీసుకెళ్లారు? ఏదైతే జూలై పదిహేడు తారీఖు అది ఎన్డీడీబీకో దేనికి పంపించినట్టు ఉంది వాళ్ళు. ఆ తర్వాత <clears throat> July ఇరవై మూడు ఆ రిపోర్ట్ వచ్చింది. తర్వాత స్వయాన ఈవో గారు ప్రెస్ మీట్లో చెప్పారు, అది వెజిటేబుల్ ఫ్యాట్ అనేది కొంత కలిసింది, అందుకే మేము తిప్పి వెనక్కి పంపించామని చెప్పారు. అంటే ఈ రెండు నెలల కాలంలో మీకు ఆ ఇన్ఫర్మేషన్ తెలిసే ఉంటుంది. Because మీరు చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, మీ మీ కింద ఎన్నో వ్యవస్థలు పనిచేస్తూ ఉంటాయి. ఇంత పెద్ద మేజర్ ఇష్యూ రోజుకి లక్షల మంది భక్తులు తిరుపతి కొండ మీద పూర్తి స్థాయిలో అక్కడే దేవుడు దర్శనం కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. లడ్లు కొనుక్కొని తన ఇళ్ళ చుట్టూ వాళ్ళు పెట్టుకోవడానికి ఎంతో ఆతృత. Because ఆ లడ్డు అనేది ఎంతో పవిత్రమైంది. దశాబ్దాల కాలం దశాబ్దాల నుంచి ఆ లడ్డు అనేది ప్రతి ఒక్కరికి ఒక ప్రసాదంగా, పైగా దేవుడి స్వరూపాన్ని దాన్ని భావిస్తారు. అటువంటి లడ్డు పైన ఇటువంటి విమర్శలు చేసేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఆధారాలు లేకున్నాడు ఆ పని చేశారో అర్థం కాలేదు. స్వయాన ఈవో గారు ఏం చెప్పారు? మరి జంతు అనేది ఎంత దారుణం అండి, ఆ లడ్డు పైన దుష్ప్రచారం చేసినట్టయింది. Because ఎందుకంటే ఇప్పుడు దాకా లడ్డు మీద ఉన్నటువంటి ఏదైతే మంచి ఒపీనియన్ అనండి, రేపు పొద్దున ఏ ప్రభుత్వాలైనా రానివ్వండి, భవిష్యత్తులో ఈ ఆరోపణలు అనేది ఈ ఆరోపణ చరిత్రలో నిలిచిపోయే ఆరోపణ. ఇప్పుడు నేనే ఉన్నాను, తిరుపతి లడ్డు అంటే నాకు చాలా ఇష్టం, వెంకటేశ్వర స్వామి అంటే నాకు అమితమైన ప్రేమ. నాకు ఇక్కడ ఏ వ్యక్తి పార్టీలకు అతీతంగా, వ్యక్తులకు అతీతంగా ఏదైనా కానీ మనందరం మానవులం, ఎవరి అభిమతం వాళ్ళ దేవుడు. ఇప్పుడు నాకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యం కాదు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యం కాదు, ఇంకోరు ఇంకోరు ముఖ్యం కాదు, నాకు నా దేవుడు ముఖ్యం. నాకు నా దేవుడు ముఖ్యం అనుకున్నప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారు అలాంటి ఆరోపణ చేశారు, ఏమో ఎందుకు ఆ లడ్డు ఎందుకు అనే ఆలోచన వచ్చింది కదా ఎవరికైనా. ఈ ఆలోచన రేకెత్తించినందుకు చంద్రబాబు నాయుడు గారు నిజంగా బాధాకరమైన విషయం. ఇక దేవుడు విషయాలకు వస్తే మీరు విజయవాడలో డెబ్బై గుళ్ళు పడేశారు. మీరు విజయవాడలో ఇంకా దారుణమైన మాట చెప్పమంటారా? ఢిల్లీలో ధర్మ పోరాట దీక్ష అని చెప్పి నాడు మీరు తిరుపతి డబ్బులు తీసుకెళ్లి ధర్మ పోరాట దీక్ష ఖర్చు పెట్టారా లేదా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు నరేంద్ర మోడీ గారి పైన పోరాటం మీద. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఒకటైతే క్లియర్ కట్గా చెప్పారు, ఈ ఇష్యూ అనేది మీకు తెలిసి రెండు నెలల తర్వాత ఇప్పుడు ఏంటండి ఇప్పుడు మాట్లాడటం? మీరు అప్పటి నుంచి ఏం చేశారు అంటే మీరేదో ఒక రాయేశారు, అది ఎంత పెద్దదైద్దని తెలియదు మీకు. ఇప్పుడు పెద్దదయ్యలేకి లాక్కోలేక పీక్కోలేక తప్పు చేసామనే భావనలో ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంది, చేతులు ఎత్తేసినట్టు. ఒక రకంగా చెప్పాలంటే చేతులు ఎత్తేసినట్టే. అంటే దేవుడి మీద మీరు ఇటువంటి వ్యాఖ్యలు చేసినప్పుడు మీరు ఏదో సాదాసీదాగా అయిపోద్ది అనుకున్నారు, కానీ ఇదే పెద్దది పెరిగి పెద్దదవటంతో మీ మీడియా హల్చల్ చేస్తూ ఉంది, మీ మనసులో ఎక్కడో భయాందోళన అయితే కనపడతా ఉంది, ఎందుకు ఈ ఆరోపణలు చేసామా అని చెప్పి. ఎవరు చూసినా అదే అర్థమవుతా ఉంది. Because మీరు వెంకటేశ్వర స్వామి భక్తుడిని అది ఇది అని చెప్పి స్వయంగా చెప్పారు, కానీ దేవుడి మీద రాజకీయం చేస్తారని మాత్రం ఎవరైతే అనుకోలేరు. ఇన్నాళ్ళు చేసిన రాజకీయం ఒక ఎత్తు, కానీ ఫస్ట్ టైం మీరు ఒక ప్రసాదాన్ని కోట్లాది మందికి రుచికరమైన దైవ దేవుణ్ణి పూర్తి స్థాయిలో దర్శించుకొని ఆ దేవుడి స్వరూపం ఇది నా వెంట వస్తుంది మా ఇంటికి అని చెప్పి ఈ కొండ మీద నుంచి నా ఇంటికి ఈ ప్రసాదాన్ని నేను తీసుకెళ్తాననే ఆలోచన మీరు చంపేశారు చూడండి. అక్కడ మీరు అట్రప్లాప్ అయ్యారు, మీరు అట్రప్లాప్ అయ్యారు. మన హిందువులందరికీ వెంకటేశ్వర స్వామి అంటే ఎంత ప్రీతి అండి, ఎంత ప్రాణం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దీనిపైన విచారణ కోరుతున్నారు, మీరు దానిపైన విచారణ చేయించండి, పక్కా రిపోర్టులు తెప్పించండి, సిబిఐ ఎంక్వైరీ వేయండి, దీన్ని ఏదో చేయండి. ముందు మన కాదంబరి జత్వాని అది ఆమె ఎవరో ఉన్నారు చూడండి, ఆమె కేసు ఇంపార్టెంట్ కాదు, ఇంకోటి ఇంకోటి ఇంకో ఇంపార్టెంట్ కాదు. ఇప్పటికే ఆ కొండ మీద లక్షలాది మంది భక్తులు ఎదురు చూస్తూ ఉంటారు. ఈ వ్యాఖ్యలు వాళ్ళలో నిజంగా ఈ చర్చ అనేది జరుగుతూ ఉంటుంది. ఈరోజు దేశం మొత్తం మాట్లాడుకుంటూ ఉన్నారు. మన దేశానికి, మన రాష్ట్రానికి అత్యంత ప్రతిష్టాత్మకంగా మన రాష్ట్రంలో ఉంది స్వయంగా వెంకటేశ్వర స్వామిని మీరు ఎన్నోసార్లు చెప్పారు. ఆ స్వామి మనకు గర్వకారణం. ఇటువంటి వ్యాఖ్యలు మీరు చేసేటప్పుడు మనకి ఇప్పుడు ఏ కేసెస్ వద్దు, పూర్తి స్థాయిలో దీని మీదే ఫోకస్ పెట్టండి, దీన్ని పూర్తి స్థాయిలో సరిచేయండి. ఇది నిజంగా చెప్పాలంటే మీరు చేసిన వ్యాఖ్యలకి తప్పని మీరైనా అంగీకరణ అంగీకరించండి, లేదు దీనిపైన విచారణ చేయండి. ఈ రెండిట్లో ఏదో జరిగిందనుకో భక్తులు అనే వాళ్ళు మనశ్శాంతిగానే ఉంటారు.
మనశ్శాంతిగానే ఉంటారు. ఆ ల్యాబ్ టెస్టింగ్లు ఏంటి ఏంటి అయ్యేంటి, ఎంత టెస్టింగ్ ప్రాసెస్ అంతా దాటుకొని ఒక లడ్డు తయారీ దాంట్లోకి వెళ్తే ఇటువంటి వ్యాఖ్యలా అండి, ఇటువంటి వ్యాఖ్యలా చంద్రబాబు నాయుడు గారు? నిజంగా దారుణ దారుణం కదా. దీనిపైన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారికి లేఖ రాస్తా అన్నారు, సీజేకి లేఖ రాస్తా అన్నారు. దానికి ఆంధ్రజ్యోతి వాళ్ళు బాధపడిపోతూ ఉన్నారు. చంద్రబాబును కొట్టండి తిట్టండి అని ఏదో ఆర్టికల్ రాశారు. ఇక్కడ ఎవరిని కొట్టేది లేదు, తిట్టేది లేదు, ఏం లేదండి. ఇది భక్తుల మనోగతం. భక్తులందరూ పూర్తి స్థాయిలో వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తూ ఉంటారు. ఇక్కడ వ్యక్తులు వ్యక్తి ప్రయోజనాలు, పార్టీలు వద్దు. అలా రాసిన వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళు ఇంక పాపాత్ములు, పాపాత్ములు నా ఉద్దేశంలో. నిజంగా మనందరికీ వెంకటేశ్వర స్వామి నిజంగా చాలా, అంటే కొంతమంది కొలవచ్చు కొలవకపోవచ్చు, కానీ కొలిచే వాళ్ళు కోట్లాది మంది, లక్షలాది మంది, ఎంతోమంది ఉంటారు. అక్కడే జీవనోపాధి ఎత్తుక్కొని బతికే వాళ్ళు ఉంటారు ఎంతోమంది. ఇటువంటి వ్యాఖ్యలు అయితే సిగ్గుచేటు, బాధాకరం. మీరు రాజకీయం చేయండి ధైర్యంగా, ఏదైతే తప్పులు ఎత్తి చూపించండి. లేదు మీరు మన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద దుష్ప్రచారం చేశారు, అయినా కడుక్కోవడానికి మేము అటువంటి వాటి మీద కూడా పోరాడుతూనే ఉన్నాం. కానీ ఇటువంటి దేవుడి విషయం మాత్రం తీసుకొచ్చి మీరైతే మిమ్మల్ని మీ స్థాయిని మీరే తగ్గించుకున్నారు. హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారు మీ స్థాయిని మీరే తగ్గించుకున్నారండి ఖచ్చితంగా.